కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందర ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లింగంపేట వెళ్తున్న ఆటో వాహనాన్ని ట్రాక్టర్ ఢీకొనడంతో ఒక మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. ఈ సందర్భంగా ఎస్ఐ మహేష్ మాట్లాడుతూ ఆటోలో ముగ్గురు మహిళలు, ఇద్దరు పిల్లలు ఉన్నారన్నారు. ఒక మహిళ అక్కడికక్కడే మృతి చెందగా మృతురాలు లచ్చవ్వ 40 సంవత్సరాలు, లింగంపేట మండలం రాంపూర్ గ్రామానికి చెందిన వారుగా గుర్తించడం జరిగిందన్నారు. మృతదేహాన్ని మార్చురీలో ఉంచామన్నారు. ఆటోలో మరో మహిళ కూలీలుగా డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయని క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నామన్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నామని ఎస్ఐ మహేష్ చెప్పారు. మృతురాలు భర్త గతంలోనే చనిపోవడంతో కొడుకు కూతురు అనాథలుగా మిగిలి కన్నీటి గోడు ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిని చూసి జనాలకు కంటినీరు ఆగలేని పరిస్థితి నెలకొంది.
విషయం లేదు, నువ్వు దగాడు తినకు. పొరపాటు కొత్తగా ఏం లేదు, దగాడు.
ఇప్పుడు మరి మామేడు ఇప్పుడు మరి మామేడు బయటకు ఆయన నాగేశ్వరరావు తీసుకుపోమ్మను.